నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో ఫైవ్ కే రన్, ఆ పది మందికి సామాజిక సేవా శిక్ష. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ప్రమాదరహిత కమిషనరేట్గా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ పిలుపునిచ్చారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో ఫైవ్ కే రన్ చేపట్టారు. ఈ కార్యక్రమానికి రామగుండం పోలీస్ కమిషనర్ ముఖ్య అతిథిగా హాజరు కాగా పోలీసు గౌరవ వందనాన్ని ఆయన స్వీకరించారు. శాంతి కపోతాలను ఎగురవేశారు. ఫైవ్ కే రన్ను జెండా ఊపి ప్రారంభించారు. సిపి, పోలీస్ అధికారులు, సిబ్బంది కమిషనరేట్ కార్యాలయం నుండి ముండి మున్సిపల్ కార్యాలయం మీదుగా గాంధీ చౌరస్తా వరకు ఫైవ్ కే రన్ను నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడారు. వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే కుటుంబానికి ఆసరాగా ఉంటారని, వారి జీవితాలు భరోసాగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, Mancherial A C P R Prakash, Peddapalli A C P G Krishna, Bellampalli A C P Ravikumar, Jaipur A C P Venkateswarlu, A R ఏసీపీలు ప్రతాప్, సుందర్రావు, traffic ఇన్స్పెక్టర్లు అనిల్ కుమార్, సత్యనారాయణ, కమిషనరేట్ పరిధిలోని సిఐలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు ఉన్నారు.
లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఒక ఫైవ్ కే రన్ మొదలెట్టాము. ఈ ఫైవ్ కే రన్ ఒక మెసేజ్ని ఇచ్చుకుంటూ, అలాగే మా- మానసిక ఆనంద ఆందోళన తగ్గించుకోవడానికి, ఫిజికల్ ఫిట్నెస్ పెంచుకోవడానికి కోసము ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మాసంలో మొత్తం కూడా డిఫరెంట్ రకాలుగా ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, తర్వాత పబ్లిక్ మీట్స్, తర్వాత ఎలక్యూషన్ కాంపిటీషన్స్, రైడింగ్ కాంపిటీషన్స్ ఇవన్నీ జరుగుతాయి డిఫరెంట్ స్కూల్స్లో, కాలేజెస్లో. అలాగే వెరీ సూన్ మనము ఇక్కడ పెద్దపల్లి సుల్తానాబాద్ నుంచి మళ్ళీ ఆ, రామగుండం కమిషనరేట్ ఎండింగ్ వరకు కూడా ఒక బిగ్ బైక్ ర్యాలీ, హెల్మెట్ని ప్రోత్సహిస్తూ, తర్వాత ట్రాఫిక్ రూల్స్ని పాటించడానికి, పబ్లిక్ని అవేర్నెస్ కలిగిస్తానికి చేయడం జరుగుతుంది. అది త్వరలోనే ఈ వీక్లో ఉంటుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు అందరూ పోలీస్ ఆఫీసర్స్, తర్వాత అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఫైవ్ కే రన్ ఇప్పుడు ఇక్కడ మొదలెట్టి మళ్ళీ ఇక్కడ ఎండ్ అవుతుంది. ఆ, రామగుండం కమిషనరేట్లో చాలా మంది వైలేషన్స్ చేయడం వల్ల మేము ఎన్ని ఎన్ఫోర్స్మెంట్ చేసినా కానీ, ఎందుకంటే ఫైన్స్ వేయడం వరకే ఉంటుంది. తర్వాత రీసెంట్గా చాలామంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడంలో కోర్ట్స్ని అప్రోచ్ అయ్యారు. తర్వాత మేము కోర్ట్స్ కూడా వాళ్ళని పెట్టడం జరిగింది. ఈ ఆ, ఇక్కడ ఉన్న ఆనరబుల్ జడ్జెస్ అందరూ వాళ్ళకి సోషల్ సర్వీస్ కూడా ఇచ్చారు. Four days social service, four days, లాస్ట్కు ఒక ఎయిట్ డేస్ జైలు శిక్ష కూడా వేయడం జరిగింది. అందుకనే ఎవరైనా సరే డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయొద్దు. డ్రంక్ అండ్ డ్రైవింగ్ తర్వాత వైలేషన్స్, అపోజిట్ డైరెక్షన్స్, తర్వాత ట్రిపుల్ రైడింగ్, హెల్మెట్ లేకుండా ఫోన్, సెల్ ఫోన్ మాట్లాడుతూ చేసి, ఈ సంవత్సరం మొత్తము ఈ ట్రాఫిక్ వైలేషన్స్ రామగుండం కమిషనరేట్లో మొత్తము ట్రాఫిక్ వైలేషన్స్ పరంగా ఆ, ఈ ఫైన్స్ చలాన్స్ అన్ని పదమూడు కోట్ల ఆ, యాభై ఒక్క లక్ష చలాన్స్ పే చేశారు. ఇంత వైలేషన్స్ ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి మీకు ఒక ఒకసారి ప్రశ్నించుకోండి. దాంట్లో భాగంగానే నేను ఈ యొక్క ఇనిషియేట్ తీసుకోవడం జరిగింది మీకు అవేర్నెస్ కలిగించడానికి. రామగుండం కమిషనరేట్ ప్రజలందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించి, మనం కూడా ఒక డెవలప్డ్ కంట్రీ లాగా మనము అన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పాటించి ఆ, ఆ, ఈ ప్రమాదాలకి, రోడ్డు ప్ర- ప్రమాదాలకి ఆ, గురి కాకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఈ next year I request all the public of Ramagundam to abide by rules of this traffic and also reduce your fines. Thank you.
ప్రపంచ దేశాలకు భారత రాజ్యాంగమే ఆదర్శమని బీఎంఎస్ కేంద్ర కమిటీ అధ్యక్షుడు యాదగిరి సత్తయ్య అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆలయ ఫౌండేషన్ తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖనిలోని పూలే అంబేద్కర్ విగ్రహాలకు బీఎంఎస్ కేంద్ర కమిటీ అధ్యక్షుడు యాదగిరి సత్తయ్య, ఐఎన్టీయూసీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు వడ్డెపల్లి దాస్, ఆలయ ఫౌండేషన్ సీఈఓ తీట్ల రమేష్ బాబు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం యాదగిరి సత్తయ్య, వడ్డెపల్లి దాస్ మాట్లాడారు. భారత రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయని, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడానికి భారత రాజ్యమే కారణమన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు కాంపెల్లి సతీష్, మంతెన లింగయ్య, శనిగరపు రామస్వామి, దుబాసి బొందయ్య, ఆకునూరి బాల, అంకుష్, గద్దల శశిభూషణ్ తదితరులు ఉన్నారు. సింగరేణి ఆర్జీవన్ ఇల్లందు క్లబ్లో orientation programme for all schools అనే కార్యక్రమం నిర్వహించారు. R G one D G M personnel D Kiran Babu అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా R G one general manager D Lalit Kumar ప్రారంభించారు. Godavarikhani sector two, sector three, C C C, Mandamarri, Goleti, Bhupalpally, Singareni పాఠశాలల నుండి రెండు వందల మంది ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు పాఠశాలల్లో తరగతి గదుల ఉపాధులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించారు. మున్ముందు పాఠశాలల అభివృద్ధి ధ్యేయంగా ఉపాధ్యాయులకు సరైన సౌకర్యాలు కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు గోపాల్ సింగ్, చిల్క శ్రీనివాస్, మోటివేటర్లు సింగురాజు, డాక్టర్ లక్ష్మీవాణి, బి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. ప్రొఫెసర్ డాక్టర్ ప్రసన్న హరికృష్ణ జన్మదినం సందర్భంగా పేద పిల్లలకు ఈరోజు బుక్స్, పెన్నులు, పండ్లను పంపిణీ చేశారు. గోదావరిఖని అమ్మ పరివార ఆశ్రమంలో జరిగిన కార్యక్రమంలో గున్నాల శ్రీధర్ గౌడ్ మాట్లాడారు. పేద విద్యార్థులకు చదువులు అందించి వేలాది మందిని ఉన్నత స్థానంలో ఉంచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మురళి, గడ్డం మధు, హరీష్, మెండలింగయ్య యాదవ్, జబ్బార్, రాకేష్, రమేష్, శ్రీనివాస్, ప్రవీణ్ తదితరులు ఉన్నారు. Godavarikhani one town police station పరిధిలో రాబోయే సంక్రాంతికి గాలిపటాలు ఎగరవేయడం కోసం ఉపయోగించే మాంజాను వాడరాదని ఇదివరకు తెలియజేసిన సందర్భంలో ఈరోజు వన్ టౌన్ పోలీసులు గోదావరిఖని లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్, మార్కండే కాలనీ ప్రాంతాల్లో సంబంధిత షాపుల్లో మాంజాను గురించి పరిశీలన చేశారు, తనిఖీ చేపట్టారు. మాంజాను అమ్మిన చట్ట ప్రకారం వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వ్యాపారులను హెచ్చరిక చేశారు.
ఇది దారం మాంజా సార్,
ఉమ్, ఓకే.
దారంది మాంజా. ఇట్లా తెంపితే తెగిపోతుంది.
దానికి రఫ్ సర్ఫేస్ ఉంటుంది అది.
ఇది మళ్ళీ ఇది ఇంకొకటి ప్లాస్టిక్ అయితే తెగదు.
బాగా గట్టిగా ఎట్టి పరిస్థితుల్లో చైనా మాంజా మాత్రం అమ్మద్దు. చైనా మాంజా మాత్రం దొరికితే మాత్రం ఓకే, చట్టరీత్యా మళ్ళీ.
ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన వ్యక్తులకు జరిమానాతో పాటుగా సామాజిక సేవా శిక్షను గోదావరిఖని గౌరవ న్యాయస్థానం విధించింది. N T P C sub inspector T Uday Kiran ఆధ్వర్యంలో గత కొంతకాలంగా నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన వాహనదారులకు ఎస్ఐ కౌన్సిలింగ్ చేశారు. తర్వాత వారిని గోదావరిఖని గౌరవ ప్రిన్సిపల్ మెజిస్ట్రేట్ వెంకట్ సచిన్ రెడ్డి ముందు హాజరుపరచగా పది మందికి జరిమానాతో పాటుగా గోదావరిఖని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లను పంపిణీ చేయడం, ఆసుపత్రి ఆవరణ శుభ్రం చేయాలని ఆదేశించారు. ఈ మేరకు గౌరవ మేజిస్ట్రేట్ ఆదేశాల మేరకు వారితో హాస్పిటల్లో ఈరోజు రోగులకు పండ్లను పంపిణీతో పాటుగా ఆసుపత్రి ఆవరణను శుభ్రం చేయించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.